నంద్యాల పట్టణంలో పిచ్చి కుక్క హల్చల్ సృష్టించింది. పలు వార్డులలో 40 మందికి పైగా దాడి చేసి గాయపరిచింది. నంద్యాల పట్టణంలో పిచ్చి కుక్క శైర్య విహారం చేసింది. ఎదురుపడిన ప్రతి వారిపై ఇష్టానుసారంగా దాడి చేసి గాయపరిచింది. చిన్న పెద్ద తేడా లేకుండా దాడి చేసి గాయపరచడంతో నంద్యాల ప్రభుత్వాసుపత్రిలో కుక్క కాటుతో బాధితులు అర్ధనాదాలు చేశారు. పట్టణంలోని ఎంఎస్ నగర్, గోపాల్ నగర్, టెక్కే, దేవనగర్ వార్డులలో పిచ్చికుక్క కాటుకు 30 మందికి పైగా కాటుకు గురి కావటం జరిగింది.
మా బార్లో వచ్చేసి ఇద్దరు కొరికింది. మళ్ళా నెక్స్ట్ వచ్చి టెక్కలు వచ్చేసి ఇద్దరు కొరికింది. ఇద్దరు కొరికింది. నేను బార్లో పనిచేస్తాను. మా బార్లో వచ్చేసి ఒకరు కొరికింది.
మొత్తం ఎంతమందిని కరిచింది? ఎంతమందిని కరిచింది?
32 మనిషి కరిచింది. చిన్న కుక్క, మళ్ళీ పెద్ద కూడా కాదు, పిచ్చి కుక్క అది.
టీ తాగుదామని పోతంటి, రోడ్డు వారెక్క పోతంటి, ఉరుకుతొచ్చింది మీదికి.
దేవనగరు, ఎంఎస్ నగరు, ఇక్కడ టెక్కెలో, మళ్ళా గోపాల్ నగరు అదల్లా వచ్చింది సార్. అది ఒక్కటే కుక్కనే చిన్నది వచ్చి బరికి కుక్క ఇట్లే వచ్చేసింది. ఇంకా అది ఎక్కడ పోయిందో మనం చూడలేదు.
ఆసుపత్రిలో వైద్యం పొందుతున్న బాధితులను మంత్రి ఎన్ఎండి ఫారూక్ కలిసి పరామర్శించారు. ఆసుపత్రిలోని వైద్యులతో మాట్లాడి మెరుగైన వైద్యం అందించాలని కోరారు. కుక్క కాటుకు సంబంధించిన మందుల నిల్వల గురించి ఆరా తీశారు. పట్టణంలో కుక్కల నివారణపై అధికారులతో చర్చించి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
భయపడినావు అంతేలే.
కమిషనర్ గారు వచ్చినారు కాబట్టి ఇమీడియట్ గా కొన్ని ఇప్పుడు ఈ అనిమల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కొట్టకపోతున్నారు. కుక్కలు కూడా పరిరక్షణ చేయాలని చేయాల్సిందే కాదని చెప్పడంలే, కానీ మరీ పిచ్చి కుక్కలు అంటే కమిషనర్ గారు తీసుకొని ఎక్కడ ఉన్నాయో మళ్ళీ ఈ రకంగా మనం బతకడం సామాన్యులు కలిస్తే వాళ్ళు బతుకు ఎట్లా? ఆమె చెప్తాను కూలీనాలు చేసుకుంటుంది సార్, నేను ఎట్లా బతకాలి, నా పిల్లలు ఎట్లా బతకాలని చెప్పి. కాబట్టి కలెక్టర్ గారితో మాట్లాడి ఆమె కూడా ఎందుకు కొంత ఎగ్జాస్ట్ కూడా ఇప్పిస్తాం.
ప్రభుత్వాసుపత్రిలో రోగులకు సరైన వసతులు లేకపోవడంతో అధికారుల తీరుపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.
కొంచెం బాగా మెయింటైన్ చేసి కరెంట్ లేదు, లైట్లు లేవు, సిటీ స్కాన్ లేకుండా ఎట్లమ్మా? అది లేవని మాకని చెప్పాల్సింది. మీ దగ్గర స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఏం కదా, ఏం చేస్తాం? పారా స్టాఫ్ ఉందేమంతా. ఇప్పుడు మనం అప్గ్రేడ్ చేసిన తర్వాత ఏమైనా స్టాఫ్ పెరిగిందే?
స్టాఫ్ చాలా మంది ఉన్నారు.
మనం ఏం కావాలో నన్ను అడిగితే నేను ప్రొవైడ్ చేస్తాను. ప్రొవైడ్ చేసే అధికారం ఉంది నాకు. నేను ఉండా కదా, గవర్నమెంట్ ఉంది ఇక్కడ, మీకు ఏదైనా అడిగి తీసుకొచ్చి సార్ ఫలానా లేదని చెప్పి ఎవరో ప్రైవేట్ వారికి ఇచ్చారట అని ఎవడో నాకు తెలియదు.
రమేష్.
రమేష్, రాజేష్ నాకు తెలుసు కానీ ఆయన
శనివారం మా యాక్సిడెంట్ అయింది. ఇక్కడికి వచ్చే శనివారం
ఆయన ఆయన చేస్తాడు కదా, ఇవన్నీ రమేష్కి ఇచ్చారు కదా, అన్ని ఆయన ఇవ్వాలి ఎందుకు ఏం చేయరు ఆయన?
ల్యాబ్, ఎక్స్రే,
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to
Nandyal Communication.